అరటి పంట మార్కెట్ విషయంలో వచ్చిన సంక్షోభం మీద ఏపీ రాష్ట్ర ఉద్యాన శాఖ డైరెక్టర్ ఈరోజు అన్ని దళారీ కంపెనీ ప్రతినిధులతో అంతర్జాల సమావేశం ఏర్పాటు చేశారు. దీనికి సంబంధించి వివిధ కంపెనీలకు చెందిన ప్రతినిధులు పాల్గొనడం జరిగింది. ఇందులో ముఖ్యంగా S K Banana, I N I, Nova, Sandriya, Wegrow, Bandhan company ప్రతినిధులు, ఉద్యాన శాఖ అధికారులు పాల్గొన్నారు. అరటిలో నాణ్యత ఉన్న పంట ఏడున్నర రూపాయల నుండి ఎనిమిది రూపాయలు రైతుల నుండి తీసుకుంటామని కంపెనీ ప్రతినిధులు తెలిపారు. డైరెక్టర్ అన్ని జిల్లాల ఉద్యాన అధికారులకు ఆదేశాలిస్తూ ప్రతి ఒక్క రైతు ఫ్రూట్ కేర్ యాక్టివిటీ అవలంబించినట్లయితే నాణ్యత పెరిగి మార్కెట్లో మంచి ధర రావటానికి అవకాశం ఉన్నదని తెలియజేశారు. నాణ్యత పెరిగితే దూర ప్రాంతాలకు ఎక్కువ సరుకును మార్కెట్ చేసుకోవటానికి అవకాశం ఉన్నదని మరియు లోకల్ మార్కెట్ ధర కూడా పెరగటానికి అవకాశం డిసెంబర్ పదిహేను నుంచి మంచి ధర వచ్చే అవకాశం ఉందని తెలియజేశారు.
నమస్కారం, నా పేరు పార్థసారథి. ఇది రెండు ఎకరాల పొలం. వెంకటనారాయణ మా ఆయనే. కిలో వచ్చి ఇరవై టన్నులు దిగుబడి దిగింది ఎకరాకు. రెండు ఎకరాలకు నలభై టన్నులు దిగుబడి దిగింది. ఐఎన్ఐ కంపెనీకి ఇచ్చినాము. టన్ను ఎనిమిది వేలతో, కిలో వచ్చేసి ఎనిమిది రూపాయలు.
నా పేరు ముత్యాలప్ప, కళ్యాణదుర్గం మండలము, మాండ్రేవు గ్రామము. నేను వచ్చేసి ఐదు ఎకరాలు అరటి పెట్టినాను. G nine company, G nine దాంట్లో వచ్చి మైక్రోస్. ముందు ఒక పదహైదు నాలుగు కింద తొమ్మిది రూపాయలతో ఇచ్చినాను. ఈరోజు వచ్చేసి ఆరు రూపాయలు పోతున్నారు. కంపెనీ వచ్చి ఎస్కేఎస్ కంపెనీకి ఇచ్చినాను. ఆరు రూపాయలతో ఇచ్చినాను.
రెండో రెండో కొయ్య.
రెండో కొయ్యి సార్, ఫస్ట్ కొయ్యి కాదు.
ఎక్కడ ఇవి ఎక్కడ పోతాయి?
ఇవి వచ్చేసి ఇరాను,
ఇరాక్,
అరేబియా పోతాయి అంటున్నారు మనకి.
ఇవి ఇప్పుడు ఆరు రూపాయలు ఓ బాక్స్ ఎంత పడుతుంది?
ఓ బాక్స్ వచ్చి పదమూడు కేజీలు.
ఏ
పదమూడు కేజీల్లో ఒక కేజీ సూట్ పోతుంది సార్ బాక్స్ కూలి.
ఎన్ని టన్నులు అయింది?
మనకి పన్నెండు కేజీలు బాక్స్కి వస్తుంది సార్.
ఎన్ని టన్నులు అయింది?
ఇది వచ్చేసి పది టన్నులు పోతుంది. ఈరోజు పది టన్నులు కోపించిన సార్.
పది టన్ను. ఎన్నో బండి? ఫస్ట్ బండేనా?
పెట్టుబడి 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 వచ్చేసి నాకు ఒక నాలుగు లక్షల దాకా వచ్చింది సార్ ఈ సంవత్సరం.
దిగుబడి ఎంత?
దిగుబడి వచ్చేసి ఇప్పుడు ముప్పై టన్నులు కోపించినాను సార్ ఆరు రూపాయలతో.
ఫస్ట్ పంటనా ఇది? ఫస్ట్ బండా, రెండో బండా?
ఇది రెండో బండి.
రెండో బండి.
నిన్న ఒక బండి, ఈరోజు ఒక బండి.
ఇరవై టన్నులు.
ఇరవై టన్నులు.
అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం మండలం బోరంపల్లి గ్రామం. నా పేరు సత్యనారాయణ. రెండు ఎకరాలు అరటి తోట పెట్టినాము. జీ నైన్ వారం ముందు ఎనిమిది రూపాయలతో కోపించినాము ఏడు టన్నులు. తర్వాత ఈరోజు వచ్చేసి ఏడు రూపాయలతోన ఏడు టన్నులు కోపించినాం సార్.
ఈరోజు
బెంగళూరు పంపించినాం సార్ ఇప్పుడు ఏడు టన్నులు కోసి.
నా పేరు ఆంజనేయులు. నేను ఇక్కడ అరటికాయల ట్రేడరు. ఇది వారం క్రితము ఎనిమిది రూపాయలతో కటింగ్ చేశాము. ఈరోజు ఏడు ఏడు రూపాయలతో కోస్తున్నాము. బెంగళూరు పంపిస్తున్నాము సపోటా మార్కెట్కి.